ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత, దాదాపుగా మూడున్నర దశాబ్దాల తర్వాత నైన్టీన్ నైంటీ ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యల సమ్మేళనం ఈ పాఠశాలలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమ్మేళనానికి దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడో పనిచేస్తున్నటువంటి మా మిత్రులందరూ ఈరోజు సమయాన్ని ఇచ్చేసి ఇక్కడికి వచ్చి ఉన్నారు. మాకు చాలా సంతోషం. మాకు చదువు చెప్పినటువంటి గురువులు దాదాపుగా పదిహేను మంది వరకు ఈ వేదికపై రావడం, వాళ్ళందరినీ కలవడం, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మేము ముందుకు తీసుకెళ్తున్నకు వారు కూడా ఆనందపడడం జరిగింది. అదేవిధంగా మిగతా మహిళామణులు, పురుషులు, విద్యార్థులు అందరం వచ్చేసి చాలా ఆనందంగా మన ఆ ముప్పై నాలుగు సంవత్సరాల జ్ఞాపకాలను మొత్తం ఒకసారి నెమరు వేసుకుంటూ ఆ జ్ఞాపకాల దొంతరలో ఓలేఆడుతూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం ఇది. చాలా ఆనందంగా ఉంది. ఈ పాఠశాలలో మేము చిన్న చిన్న అప్పుడు వేసినటువంటి అడుగులు, ఆ అడుగుల జాడలు ఏ విధంగా మారాయి, ఏ విధంగా పరిణతి చెంది, అలాంటి మొత్తము ఒకసారి పునఃసమీక్షించుకొని మేము ఏ ఏ ప్లేస్లో ఉన్నాము, ఎక్కడున్నాము అన్నీ మర్చిపోయి ఇప్పుడు చక్కగా ఒక ముప్పై నాలుగు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి విద్యార్థులుగా మేమందరం ఆనందం చేసినటువంటి సందర్భం. మరి ఇలాంటి అవకాశం మాకు దొరకడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది.
గురుభ్యో నమః. మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై తాలూకు అంటే దాదాపుగా మూడున్నర దశాబ్దాల పాటుగా ఎక్కడెక్కడో ఎవరెవరో ఈ కాల ప్రవాహంలో కలిసిపోయి ఇవాళ కలుసుకోవడం చాలా ఆనందము. ఇందులో ఎందరెందరో ఎన్నో రకాల వృత్తుల్లో స్థిరపడ్డారు. బట్ అందరూ కూడా మూడున్నర దశాబ్దాల పాటు కింద జ్ఞాపకాలు నెమరు వేసుకోవడానికి స్వచ్ఛందంగా ఇక్కడ లోకల్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా పాల్గొని దగ్గర దగ్గర నూట ముప్పై మంది దాకా వచ్చి మా గురువులను సత్కరించుకొని వాళ్ళకు సహృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తర్వాత అందరితో జ్ఞాపకాలు పంచుకోవడానికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది.
మోడల్ బేసిక్ హై స్కూల్ ఉన్నత పాఠశాల బి సెక్షన్ విద్యార్థిని. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఎస్ఎస్సి బ్యాచ్ మాది. గత ముప్పై నాలుగు సంవత్సరాల కిందట చదువుకున్నటువంటి ఈ పాఠశాలలో ప్రస్ ఈరోజు గెట్ టుగెదర్ అనే కార్యక్రమం ద్వారా గు మా మాకు బోధించినటువంటి గురువులను మేము సన్మానించుకోవడం మాకు దక్కినటువంటి మహా అవకాశంగా, మహా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా మరి వారు వారు చెప్పినటువంటి, మాకు బోధించినటువంటి విషయాలను అన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు మేము తూచా తప్పకుండా మేము పాటించుకుంటూ, మరి వారి సలహాలు సూచనలు మాకు బోధించినటువంటి విషయాలను అన్నిటినీ కూడా మేము మా జీవితాలకు నెమరు వేసుకుంటూ ఉపయోగించుకుంటూ మా జీవితాన్ని, మా విద్యాభివృద్ధిని పెంపొందించుకుని మేము ప్రస్తుతము ఒక మంచి స్థానాలలో నిలబడ్డామంటే అది వారు చెప్పినటువంటి మాకు విద్యా ఫలితమే. మరి ఇప్పుడు ఈరోజు మేము చేసుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము ఈ మూడు సెక్షన్లు A section, B section, C section నుంచి వచ్చినటువంటి మేమందరం కూడా మిత్రులు అందరం కూడా ఈరోజు ఈ కలుసుకోవడం మహా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.